రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల ప్రకారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మానవ అక్రమ రవాణా మరియు బాధితుల పరిహారం అనే అంశంపైన, మహిళలకు పిల్లలకు న్యాయ సహాయం అనే అంశంపైన సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మానవ అక్రమ రవాణా నేటి సమాజాన్ని పట్టిపీడిస్తున్న సమస్యని, దీన్ని అధిగమించడానికి సంబంధిత అధికారులు బాధ్యతతో విధులు నిర్వహించాలని సూచించారు. అక్రమ రవాణా నిరోధించడం, బాధితులను గుర్తించడం, ఆ బాధితులకు రక్షణ, పునరావాస కల్పించడం వంటి చర్యలను తీసుకోవాలని, ఈ సమస్యను ఎదుర్కోవడానికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం ద్వారా బాలబాలికలను, ప్రజలను అప్రమత్తం చేయవచ్చునని సూచించారు. ఈ సమస్యను ఎదిరించడానికి సంబంధిత అధికారుల నుండి సలహాలు, సూచనలు తీసుకుని తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో panel lawyer Kona Krishnarao, women and child welfare department PD Padmavathi, DCPO Suryachakraveni, assistant labour officer Venugopalarao, human trafficking అధికారులు కాంతిప్రియ, డీసీఆర్బీ నుండి ఏఎస్ఐలు శ్రీమతి సిసిలి, రుక్మనందరావు, పారాలీగల్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి ఒక సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశం ఇక్కడ ఏలూరు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ భవన్లో జరిగింది. ఈ సమావేశానికి project director women and child welfare department వాళ్ళు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా డీసీఎల్ వాళ్ళు, deputy commissioner of labour, అదేవిధంగా ప్యానల్ అడ్వకేట్సు, పిఎల్బీసు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు సిడబ్ల్యూసి వాళ్ళు హాజరవడం జరిగింది. ఈ సమావేశంలో మేము ముఖ్యంగా చర్చించిన అంశాలు ఏమిటంటే, ఈ ఏరియాలో స్వధార్ అంటే వాళ్ళకి పునరావాస కేంద్రం, విక్టిమ్స్కి ఎవరైతే బాధితులు ఉన్నారో మహిళలు, వాళ్ళకి పునరావాస కేంద్రం లేదు. దాన్ని ఇక్కడికి ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నం చేద్దామని, రిప్రజెంటేషన్ కలెక్టర్ గారి దృష్టిలో పెడదామని చెప్పి అదొక నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా జిఎంఎస్ కేసు అంటే ఎవరైతే గ్రామ మహిళా సంరక్షణ సంబంధించిన కార్యకర్తలు ఉన్నారో, అదేవిధంగా అర్బన్ ఏరియాలో ఎంఎస్కేలను పిలువబడే వాళ్ళు ఉన్నారో ఈ జిల్లాలో, వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంటు మేము తీసుకుని ఎక్కడైతే డ్రాప్అవుట్స్ ఉన్నారో ఈ జిల్లాలో, ఎవరైతే చదువు మానేసి 9వ తరగతి 10వ తరగతి వరకు చదువు మానేసి ఉన్నారో వాళ్ళని గ్యాదర్ చేసి ఎవ్రీ రెండవ శనివారం సెకండ్ సాటర్డే రోజున వాళ్ళకి న్యూట్రిషన్ గురించి, ఎడ్యుకేషన్ గురించి, అదేవిధంగా సమాజంలో ఏ అయితే నేరాలు, అదేవిధంగా రేప్ కేసులు ఏవైతే బాధితులు ఉన్నారో అలాంటి కేసులు ఏవైతే జరుగుతున్నాయో వాటి పట్ల అవగాహన కల్పించడం, అదేవిధంగా దానికి సంబంధించిన రిలేటెడ్ చట్టాల గురించి వాళ్ళకి అవగాహన సదస్సులు పెడదామని నిర్ణయం తీసుకున్నాము. మూడవ అంశం ఏంటంటే, మేము చర్చించిన అంశాల్లో మూడవ అంశము GOMS number 47 ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫిక్ సంబంధించిన కేసులు ఎన్నైతే నమోదైనవో ఆ నమోదైన వాటిని సంబంధించిన రిజిస్టర్ మెయింటైన్ చేయడము, ఈ యొక్క జిఓఎంఎస్ నెంబర్ 47లో ప్రత్యేకంగా ఇన్స్పెక్టర్ ర్యాంకు, అదేగా సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ ఇద్దరిని, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ని, అదేవిధంగా ఇద్దరు కానిస్టేబుల్స్ని ఎవరినైతే అలాట్ చేశారో ప్రత్యేక సిబ్బందిగా వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు, వాళ్ళ యొక్క మెయిల్స్, పేర్లు అన్నీ కూడా ఈ యొక్క మహిళా పోలీస్ స్టేషన్లో డిస్ప్లే పెట్టడం.